అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. మహాశివరాత్రి రాబోతోంది కదా. శివునికి సంబంధించిన రెండు విశిష్టమైన కథలు ఈరోజు తెలుసుకుందాం. లింగోద్భవ కథ, అలాగే పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పిన శివరాత్రి కథ ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా శివరాత్రి జరుపుకోవడానికి కారణమైన లింగోద్భవ కథను తెలుసుకుందాం. పరమేశ్వరుడు మంగళ స్వరూపుడు, ఆది దేవుడు, ఆది మధ్యాంతరహితుడు, అడిగిన వారికి అడిగినంత ఇచ్చే బోళాశంకరుడు. తాను గరళాన్ని మింగి లోకాలకు అమృతాన్నిచ్చిన మహోదారుడు. తాను శ్మశానంలో నివసిస్తూ భక్తులకు సకలైశ్వర్యాలను ప్రసాదించే భక్తజన సులభుడు. అలాంటి పరమశివుడు లింగరూపంలో ఉద్భవించడానికి వెనకాల ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి తమ తమ గొప్పతనాలను గురించి వాదులాడుకుంటున్నారు. సృష్టి స్థితికారకులైన వారిద్దరూ అలా వాదులాడుకోవడం వారిపై ఆవరించి ఉన్న మాయకు సంకేతం. ఆ మాయను తొలగించేందుకు మహేశ్వరుడు పూనుకోక తప్పలేదు. పరస్పర ఆధిక్యతను నిరూపించుకోవడానికి బ్రహ్మ విష్ణువులిద్దరూ అస్త్రాలు ప్రయోగించుకునే వేళ ప్రళయాన్ని నివారించేందుకు వారిరువురికి మధ్యలో ఆదిశంకరుడు అఖండ అగ్నిస్తంభంగా ఆవిర్భవించారు. మాఘకృష్ణ చతుర్దశ్యామాదిదేవో మహానిషి శివలింగ తయోద్భూత కోటి సూర్య సమప్రభ. కోటి సూర్యులకు సమానమైన ప్రకాశం కల ఆ మహాలింగం ఆవిర్భావం జరిగిన రోజే మహాశివరాత్రి. అప్పుడు పరమశివుడు ఈ మహాలింగం యొక్క ఆది అంతాలు ఎవరైతే తెలుసుకోగలరో వారే గొప్ప అని చెప్పారనమాట. అప్పుడు ఆ అగ్నిలింగం యొక్క ఆద్యంతాలు తెలుసుకోవడానికి బ్రహ్మ హంస రూపంలో, చివరకు విష్ణువు వరాహ రూపంలో దాని మొదలు తెలుసుకోవడానికి బయలుదేరారు. వారు ఎంత దూరం ప్రయాణించినా, ఎన్ని రోజులు ప్రయాణించినా వాటి ఆద్యంతాలు కనుక్కోలేకపోయారు. విష్ణుమూర్తి తన ఓటమిని అంగీకరించి వెనక్కి తిరిగి వచ్చారు. బ్రహ్మ వెనక్కు వచ్చే సమయంలో దారిలో కనిపించిన మొగలి పువ్వు, గోవులను తాను ఆ లింగం యొక్క చివరను చూసినట్టుగా సాక్ష్యం చెప్పమని ఒప్పించారు. అలా బ్రహ్మ విష్ణులిద్దరూ వెనుదిరిగి వచ్చిన తర్వాత విష్ణువు తన ఓటమిని ఒప్పుకున్నారు, నేను దాని మొదలుని కనుక్కోలేకపోయానని. కానీ బ్రహ్మ మాత్రం నేను దాని చివరిని కనుక్కున్నాను, దానికి వీరిరువురే సాక్ష్యం అని మొగలి పువ్వును గోవును చూపించారు. అప్పుడు పరమేశ్వరుడు వారిరువురిని అడగ్గా మొగలి పువ్వు అవునని చెప్పింది. గోవు తలభాగంతో అవునని ఊపినా తోకభాగంతో కాదని చెప్పింది. దానితో విషయం తెలుసుకున్న పరమశివుడు కోపోద్రిక్తుడై బ్రహ్మదేవుడు ఏ శిరస్సుతో అయితే అబద్ధం చెప్పాడో ఆ ఐదవ శిరస్సును తొలగించమని కాలభైరవుడిని ఆజ్ఞాపించాడు. అలా బ్రహ్మదేవుడు ఐదు శిరస్సుల్లో ఒకదాన్ని కోల్పోయి చతుర్ముఖుడు అయ్యాడనమాట. అలాగే నీకు భూలోకంలో ఎక్కడా కూడా పూజార్హత లేదని శాపం కూడా ఇచ్చారు. మొగలి పువ్వు కూడా తప్పుడు సాక్ష్యం చెప్పినందుకు గాను నువ్వు శివపూజకు పనికిరావు అని శాపం పొందింది.
ఇక గోవు విషయానికి వస్తే ముఖంతో అబద్ధం చెప్పడం వల్ల ముఖానికి పూజార్హత లేదని, వెనక భాగం మాత్రం పూజనీయమైనదని వరమిచ్చారు. అందుకే మనం ఇప్పటికీ కూడా గోవుకి వెనక భాగాన్నే పూజ చేస్తూ ఉంటాం. ఇలా లింగోద్భవం జరిగిన మాఘశుద్ధ చతుర్దశి రోజునే మనం శివరాత్రిగా జరుపుకుంటున్నాం. అలాగే శివరాత్రికి సంబంధించి సాక్షాత్తు పరమేశ్వరుడే తన భార్య అయిన పార్వతీదేవికి చెప్పినట్టుగా లింగపురాణంలో ఒక కథ కనిపిస్తుంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఓ పర్వత ప్రాంతంలో ఒక బోయవాడు ఉండేవాడు. ఉదయాన్నే వేటకు వెళ్ళి ఏదో ఒక మృగాన్ని చంపి దానితో తన కుటుంబాన్ని పోషిస్తుంటాడు. అయితే ఒకరోజు ఏ జంతువు దొరకలేదు. తీవ్ర నిరాశతో తిరిగి ఇంటికి వస్తున్న అతనికి దారిలో ఓ సరస్సు కనిపించింది. దాంతో వెంటనే తనకు ఒక ఆలోచన వచ్చింది. రాత్రి సమయంలో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వచ్చినప్పుడు దాన్ని పట్టుకోవచ్చని. ఆ పక్కనే ఉన్న చెట్టుపైన కూర్చున్నాడు. ఇక తనకు శివశివ అనేది ఊతపదం అన్నమాట. అలా ఆ చెట్టుపైన కూర్చుని శివశివ అనుకుంటూ ఆ అడ్డుగా వచ్చిన ఆకులన్నీ తుంచి కింద వేస్తూ ఆ సరస్సు వైపు చూస్తూ ఉన్నాడనమాట తెల్లవార్లు. ఆ సమయంలో ఒక ఆడజింక నీళ్లు తాగేందుకు అటుగా వచ్చింది. దాని మీద బాణాన్ని ఎక్కుపెట్టగా ఆ జింక తాను గర్భవతినని, తనను చంపడం అధర్మం అంటూ ప్రాధేయపడింది. ఆ జింక అలా మానవ భాషలో మాట్లాడేసరికి బోయేవాడు దాన్ని వదిలిపెట్టాడు. ఆ తర్వాత అటువైపు మరో ఆడజింక వచ్చింది. దాన్ని బాణంతో కొట్టాలనుకునేలోపు అది కూడా మానవ భాషలో తాను తన భర్తను వెతుకుతున్నానని, పైగా బక్కచిక్కిన తన శరీరంతో అతని కుటుంబం యొక్క ఆకలి తీరదంటూ చెప్పి, మరి కాసేపటి దాకా ఏ జంతువు దొరకకపోతే తానే తిరిగి వస్తాను, అప్పుడు సంహరించమని వేడుకొంది. కాసేపటి తర్వాత అటువైపు వచ్చిన మగ జింక అతనికి కనిపించింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అడిగింది. బోయవాడు వచ్చాయని, తనకు ఏ జంతువు దొరకకపోతే ఆహారంగా తామే వస్తామని కూడా చెప్పాయని చెప్పాడు. అప్పుడు ఆ మగజింక ఆ రెండు ఆడజింకలను ఒకసారి చూసుకుని వస్తానని, అప్పుడు తనను తినమని చెప్పి వెళ్ళింది. ఇక తెల్లవారే సమయంలో ఒక జింక దాని పిల్ల అటుగా రావడం కనిపించింది. దాన్ని చూసి బోయవాడు బాణం ఎక్కుపెట్టగా ఆ జింక తన పిల్లని ఇంటి దగ్గర వదిలి వస్తానని చెప్పి వెళ్ళింది. కొద్దిసేపటికి నాలుగు జింకలు బోయవాడికిచ్చిన మాట ప్రకారం వాడి ముందుకొచ్చి తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. ఆ జింకల యొక్క సత్ప్రవర్తన, నిజాయితీ చూసిన బోయవాడిలో మార్పు వచ్చింది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడం, అతనికి తెలియకుండానే శివశివ అనే ఊతపదంతో శివనామస్మరణ చేస్తూ ఆ మారేడు దళాలను కోసి కింద పడవేయడంతో అతనికి తెలియకుండానే ఆ దళాలు కిందనే ఉన్న శివలింగంపై పడడం వల్ల, అలాగే రాత్రంతా కూడా మేలుకొని ఉండడంతో ఆ జాగరణ ఫలితం, ఆ పూజా ఫలితం కలిసి ఆ రోజు శివరాత్రి కావడంతో తెలిసి చేసినా తెలియక చేసినా శివరాత్రి పూజా జాగరణ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి ఆయన మార్పు చెంది ఆ జింకలను వదిలిపెట్టాడు. ఆ జింకలు కూడా తమ సత్ప్రవర్తనతో పరమేశ్వరుని అనుగ్రహంతో ఆకాశంలో మృగశిర నక్షత్రంగా మారాయి. ఆ బోయవాడు ఆ నక్షత్రం వెనకాల ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరున నిలిచిపోయాడు. మీరు కూడా శివరాత్రి రోజు ఈ కథను విని ఆనందించి తరిస్తారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్వే జనా సుఖినో భవంతు.